నమస్కారం. బివిడి ప్రసాదరావు కబుర్లు 10. నా గురువు నాలో గురువు. ఆయన చెంత చతికిలపడ్డాను చైతన్యం కొరకు. నా సందేహాలకు వారి సమాధానాలుగా ఆయన మాటలు అతి సామాన్యంగా సాగాయి. తన ఉపన్యాసం ఉండదన్నారు, తన ఉపదేశం లేదన్నారు, తన చింతన వద్దన్నారు, తన భజన వద్దన్నారు, తన కట్టడి లేదన్నారు, తన చెంత ధ్యానం లేదన్నారు, తన చెంత నిబంధన లేదన్నారు, తన చెంత నియమం లేదన్నారు, తనకు దక్షిణ లేదన్నారు, తనకు విరాళం వద్దన్నారు. చివరాఖరుగా తన స్థితికి కారణం చెప్పారు. తను తన మనస్సును అదిమి అణిచి పట్టేయగలిగారట. అదే నేను చేయగలిగితే నా చెంత మరొకరు చతికిల పడగలరట. ఆయన ముందు నాలా. ఆయన నిరాకారిగా కొనియాడబడుతున్నారు. నేను ఆ నిశివాణిని వెంబడిస్తున్నాను. దయచేసి తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్పై క్లిక్ are touch చేయండి. తర్వాత బెల్ మార్క్పై క్లిక్ are touch చేయండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.